సాక్షాత్తు ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులే అత్రి మహాముని అనసూయామాతలను అనుగ్రహించడానికి వారికి పుత్రునిగా జన్మించారు. వారే దత్తాత్రేయ స్వామివారు. ఈ 2024వ సంవత్సరంలో దత్తాత్రేయ జయంతిని ఎప్పుడు జరుపుకోవాలి, అలాగే పూజా సమయాలు, చదువుకోవలసిన శ్లోకాలు, ఇలాంటి వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారదుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సతుల వద్దకు వెళ్ళి, అంటే త్రిమాతల వద్దకు వెళ్ళి అనసూయమాత యొక్క పాతివ్రత్యాన్ని గురించి ఎంతగానో ప్రశంసించాడట. అప్పుడు త్రిమూర్తుల భార్యలు ఆమెపై అసూయ చెందారట. ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించాలి ఎలాగైనా అని చెప్పి తమ భర్తలను నిర్బంధించి వారిని కోరికలు కోరుకొని అతిథి వేషాల్లో అత్రిముని ఆశ్రమంలో లేని సమయంలో అత్రి ఆశ్రమానికి పంపారట. అనసూయమాత వారికి ఎదురేగి స్వాగతం పలికి అర్ఘ్యపాదాదులు సమర్పించి, మీకు నేను ఏం చేయగలను, సెలవివ్వండి స్వామి అని అన్నదట. అప్పుడు త్రిమూర్తులు, అమ్మా మాకు బాగా ఆకలిగా ఉంది, మా ఆకలిని తీర్చు తల్లి అన్నారట. అనసూయమాత అలాగే అని చెప్పి విస్తర వేసి, అయ్యా భోజనం సిద్ధం చేశాను, భోజనానికి రండి వడ్డిస్తాను అని అందట. అప్పుడు వారు, మాత మేము తినాలి అంటే మాదొక షరతు ఉంది, మీరు కట్టుకున్న వస్త్రాలను విప్పేసి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోంచేస్తాము, లేకుంటే ఈ ఆకలితో ఇక్కడి నుండి వెళ్ళిపోతాము, ఆ పాపం నీదే అవుతుంది అని అన్నారట. ఆకలితో తిరిగి వెళ్ళిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును కూడా తీసుకుపోతారని శాస్త్రం. అలాగని పరపురుషుల ముందుకి నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది. ఈ విధంగా ధర్మవిరుద్ధమైన కోరికను కోరుతున్నవారు సామాన్యులు అయి ఉండరు అని ఆమె గ్రహించింది. అయ్యలారా, అలానే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆమె ఆశ్రమం లోపలికి వెళ్ళి అత్రి మహర్షి పాదుకలతో, స్వామి నేను మీ ఆజ్ఞ ప్రకారం వారు నా బిడ్డలు అన్న భావనతో భోజనం వడ్డిస్తాను అని చెప్పి అక్కడకు వెళ్ళేసరికి వారు ముగ్గురూ కూడా పసిబిడ్డలుగా మారిపోయారట. ఆ తల్లి పాతివ్రత్యం అలాంటిది మరి. ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింత వలె స్తనం అనేది వచ్చిందట. ఆమె ఆ బిడ్డలకు పాలిచ్చి ఊయల్లో పడుకోబెట్టి జరిగిందంతా కూడా జోలపాటలాగా పాడుతూ ఉండగా అత్రి మహాముని వచ్చి అనసూయమాత నుండి జరిగినదంతా సర్వం కూడా తెలుసుకున్నాడట. ఆ రూపాల్లో ప్రకటమైన పరమాత్మను అత్రి మహాముని కూడా స్తుతించారట. వారిని ఊయల్లో వేసి ఊపుతూ ఉండగా లోకాలన్నీ కూడా ఊగుతూ ఉన్నాయట. దీనితో త్రిమాతలకు భయం వేసి అక్కడికి వచ్చి చూడగా తమ భర్తలు పసిబిడ్డలుగా మారిపోయి ఉన్నారట.
అప్పుడు ఆమె, తల్లి, మమ్మల్ని క్షమించండి, మా భర్తలను మళ్ళీ మామూలు స్థితికి తీసుకురండి అని కోరుకుందట. అత్రి మహాముని అనసూయామాత ఇద్దరూ కూడా ఆ బిడ్డలను మరలా తిరిగి త్రిమూర్తులుగా మార్చారట. వారు నిజరూపాలను పొందిన తర్వాత అత్రి మహాముని మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని చెప్పగా, మీరు మాకు పుత్రునిగా పుట్టి మమ్ము ఉద్ధరించండి అనగా, అప్పుడు వారు, మహర్షి, మమ్ము మీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము. మేము మీకు ముగ్గురము కలిసి ఒకే రూపంగా దత్తాత్రేయునుగా జన్మిస్తాము అని చెప్పి ఆ తర్వాత దత్తాత్రేయునుగా అత్రి మహాముని అనసూయామాతలకు జన్మించారట దత్తాత్రేయ స్వామివారు. దత్త జయంతి ఎప్పుడొచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం హేమంత ఋతువు మార్గశిరమాసం శుక్లపక్ష పౌర్ణమి డిసెంబర్ 14వ తారీఖు శనివారం సాయంత్రం 4:17 నుండి డిసెంబర్ 15 ఆదివారం మధ్యాహ్నం 2:36 వరకు ఉంది. కొన్ని ప్రాంతాల వారు పౌర్ణమి గడియల్లో అంటే రాత్రిపూట చంద్రుడు ఉన్న సమయంలో తిథి ఉన్నట్లయితే ఆ సమయంలో దత్త జయంతి అనేది చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారు డిసెంబర్ 14 శనివారం రోజున నిర్వహించుకోవాలి. వారు దత్త జయంతిని రాత్రి చేసుకునేవారు సాయంత్రం 5:22 నుంచి రాత్రి 8:32 లోపల పూజ అనేది పూర్తి చేసుకోవాలి. ఇక కొందరైతే సూర్యోదయ సమయానికి పౌర్ణమి తిథి ఉన్న రోజు చేసుకుంటారు కాబట్టి అలాంటి వారు డిసెంబర్ 15 ఆదివారం రోజున ఉదయం 5:38 నుండి ఉదయం 9 గంటల లోపు శుభ సమయాలు ఉన్నాయి. ఆ శుభ సమయాల్లో పూజ నిర్వహించుకుంటే చాలా మంచిది. ఇక దత్తాత్రేయ స్వామిని మనం ఈ శ్లోకంతో ఆరాధించుకున్నట్లయితే స్వామి అనుగ్రహం అనేది లభిస్తుంది. వీలైనన్ని సార్లు ఈ శ్లోకాన్ని పఠించుకోండి. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మృతృగామి సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మృతృగామి సనోవతు. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మృతృగామి సనోవతు. సర్వానర్ధహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మృతృగామి సనోవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తివివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మృతృగామి సనోవతు. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మృతృగామి సనోవతు. సర్వరోగప్రశమనం సర్వపీడానివారణం విపదుద్ధరణం వందే స్మృతృగామి సనోవతు. జన్మ సంసారబంధుఘ్నం స్వరూపానందదాయకం నిశ్చేయసపదం వందే స్మృతృగామి సనోవతు. జయలాభ యశస్కామ దాతుర్ధస్తస్య యః స్తవం భోగమోక్షప్రదస్యేమం ప్రపఠేత్ సుకృతీ భవేత్. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. సర్వం శ్రీ గురుదేవ అర్పణమస్తు.